హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడైతే ఇక బొమ్మరింట్లో వంట చేయడం అయితే స్టార్ట్ చేసిర్రు. ఇక తర్వాత ఇక వంట అయితే వండుకుంటారు మంచిగా. ఇక మా పాప అయితే మంచిగా గొట్టంతో ఊదినట్టు ఎట్లా యాక్టింగ్ చేస్తుంది చూడుర్రి. ఇక అన్నం అయితే ఉడికిపోయింది. సో ఇవి కొత్త బియ్యం కాబట్టి తొందరగా ఉడికిపోయింది. ఇక బెల్లం అయితే వేసి మంచిగా కలుపుతుర్రు. ఇక మంచిగా కలిపి ఇక జరసేపు మూత పెడితే జర మంచిగా ఉడుకుతుంది అనమాట. తర్వాత ఇలాచీ పొడి వేసి మంచిగా కలుపుకోవాలి. సో ఇప్పుడైతే ఇక ఒకసారి మా పాప కోసం గంట కలిపినట్టు చేపియాలని మా పాపని జరసేపు ఆడ కూర్చోబెట్టినాం అనమాట. స్పూన్తో ఎట్లా కలిపినట్టు యాక్టింగ్ చేస్తుంది, కలుపుతుంది, కాలుతుందేమో అని భయపడి మేమే దబ్బున తీసేసినాం. ఇక ఇక మొత్తానికి బొమ్మరింట్లో బెల్లబువ్వ అయితే వండుకున్నాం. సో ఇక అయిపోయింది, పక్కన దించినాం. అది దించడానికే కట్టించినాం ఆ గద్దెలు. ఇప్పుడైతే ఇక ఇంట్లో బొమ్మరింట్లోకి వచ్చేసి ఒకరికొకరు మంచిగా బొట్లు పెట్టుకుంటారు అనమాట, అక్క తమ్ముడు.
ఆ.
ఇక ఒకరికొకరు వేసేసుకున్నారు, ఇద్దరు తినుకుంటా కూర్చుర్రు అనమాట. ఇంకా తర్వాత ఒక పాట వేసుకోరు ఇక అక్క తమ్ముడు అని. మొత్తానికి ఇక బొమ్మరింట్లో భోజనం అయితే చేసిర్రు ఇక అక్క తమ్ముడు కూర్చొని.
అక్క అనే పిలుపులో నా అమ్మ ఉందిరా, అక్క తోడబుట్టలేని జన్మ దండుగేనురా. అక్క అనే పిలుపులో నా అమ్మ ఉందిరా, అక్క తోడబుట్టలేని జన్మ దండగేనురా. నువ్వు చిన్ననాటి జ్ఞాపకాలు తట్టి లేపరా, అక్క చూపినట్టి ప్రేమ నువ్వు గుర్తు చేయరా. అక్క అనే పిలుపులో నా అమ్మ ఉందిరా, అక్క తోడబుట్టలేని జన్మ దండగేనురా. అక్క అనే పిలుపులో నా అమ్మ ఉందిరా, అక్క తోడబుట్టలేని జన్మ.
ఇక ఆ సంగతి అట్లా ఉండంగా ఇక ఇప్పుడైతే మేము ఈ బొమ్మరింట్లో చాయ్ పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి జరసేపు చాయ్ పెట్టుకుంటా కూర్చున్నాం.
ఇక కింద మండుత మండుతలేదని చెప్పి ఇక ఊది ఊది బుగ్గలు పోయినాయి. ఇక ఆఖరికి చాయ్ అయితే అయ్యింది. ఇక దించి మంచిగా గిలాసులలో పోసుకొని కూర్చొని తాగుకుంటా కూర్చున్నాం అన్నమాట. ఇక బొమ్మరింట్ల సందడి అయిపోయేంత వరకు ఇక నైట్ అయిపోయింది అనమాట. ఇక సో ఇక బొమ్మరింట్ల పని అయిపోయినాక ఇంత వండుకొని తిన్నాం, అయిపోయింది. ఇక ఇక ఇప్పుడైతే ఇది కనుమ రోజు మార్నింగ్ అనమాట. మా చెల్లె రథం ముగ్గేస్తుంది. పక్కనే మా పాపను చూసారా, ఒక కప్పు తీసుకొని ఆ కప్పులో అన్ని కలర్స్ కలిపి మల్టీ కలర్ లాగా మిక్స్ చేసి అవన్నీ తీసుకుపోయి మళ్ళీ ముగ్గులో పెట్టి అగో ఆ ముగ్గులు వేసి ఎంత ఆగమాగం చేస్తుందో చూడుర్రి. ఇక ఆమెకు నచ్చినట్టు వేసుకుంటుంది. ఇక నన్ను ఎవరు వేయనిస్తలేరు అని చెప్పి ఇక ఈరోజే నాకు ఇక ఇదే కరెక్ట్ టైం అనుకొని ఇక మంచిగా వేసుకుంటుంది.
భోగి మంటలు, సంక్రాంతులు, కనుమ పూజలు, సరదాలు, హరిదాసులు, బసవడాటలు, భోగి పండ్లతో దీవెనలు, ఇవి మూడు రోజుల సందడులు, ప్రతి రైతు గుండెకు పండుగలు, ఇటు పిండి వంటల గుమగుమలు, అటు బొమ్మల కొలువుల సరిగమలు.
ఇవైతే చిట్టి చామంతి పూలు అంటారు. ఇక ఇవైతే నేను జడలో పెట్టుకొని ఇక అల్లుకుంటున్నా. ఇగో ఆర మూరెడు పూలు అయితే అయినాయి. ఇవైతే ఇక మంచిగా ఈ చిట్టి చామంతి పూలు అయితే తలలో పెట్టుకుంటే చాలా బాగుంటాయి. చూడండి బాగుంది కదా.
బంధువైనా నువ్వేలే, బంధువైనా నువ్వేలే, బాధలన్నీ తీర్చే దిక్కు దైవం నీవేలే. చూసిరారా అంటేనే కాల్చి వచ్చామంటలే, జానకమ్మ కంట వెలిగే హారతి నీవే. ఎదలోనే శ్రీరాముడంట, కనులారా కనమంట, బ్రహ్మచారి మా బ్రహ్మవంట, సరిసాటి ఎవరంట. అహో ఆగామి నువ్వే హామీ ఇస్తుంటే రామ బాణాలు.
ఏం కాలే ఏం కాలే, నడు నడు నడు. జై శ్రీరామ్ బోల్, జై శ్రీరామ్ బోల్, జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. మా ఊరి ఆంజనేయ స్వామి గుడి బాగుంది కదండి. ఇప్పుడైతే ఇంట్లో రెండు మొక్కజొన్న కంకులు దొరికినాయి. సో అవైతే ఇక పొయ్యిలో వేసుకొని కాల్చుకుంటున్నాం. ఈ నిప్పుల మీద జర కాగుతలేవని చెప్పి ఊతా ఉన్నాయి. ఇక అటు ఇటు మర్రేసుకుంటా మెల్లగా అవైతే కాల్చుకున్నా. ఇగో ఇట్లయితే కాల్చిన మంచిగా ఉన్నాయా. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రోగ్రామ్ అమ్మమ్మ గాజులట, ఇక పెట్టించుకుంటున్నాం.
నా ముద్దుల మనవరాలా, అమ్మమ్మ కేతాలు ఈ మనవరాలు, ముక్కోటి దేవతల ముద్దుల వరాలు.
ఇక ఇప్పటికైతే ఇక మా ప్రోగ్రామ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇక భోగి, సంక్రాంతి, కనుము అన్నీ అయిపోయినాక ఇక లాస్ట్ ప్రోగ్రామ్ ఇదే. అమ్మమ్మ గారి గాజులు తాత చెల్లగప్పుడు పని ఒడిచిపోయింది. ఇక ఇప్పటికైతే ఇంతే మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Thank you. Thank you for watching this video. Bye bye.